ఈరోజు చాలా వరకు కంట్రోల్ అయింది. 2030 నాటికి భారతదేశంలో ఎయిడ్స్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తయారవుతుంది. ఒక ప్రయత్నం చేసుకుంటా పోయాం, ఫలితాలు వచ్చాయి. డ్వాక్రా సంఘాలు పెడితే అదే అన్నారు. ఈరోజు డ్వాక్రా సంఘాలు ఒక శక్తివంతంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. కానీ అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఎవరు ఎన్ని చెప్పినా నేను అనుకునింది లాంగ్ టర్మ్లో ఫలితాలు వస్తాయంటే వదిలిపెట్టకుండా పనిచేస్తున్నాం. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ అందరిలో ఒక ఇది రావాలి, చైతన్యం రావాలి. ప్రకృతి సేద్యం ఎప్పటికైనా ఇదే మార్గం. నేను 6-7 సంవత్సరాల కంటే ముందు స్టార్ట్ చేశా. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, వేరే వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టద్దండి. మీరు పంట పండించి ఎరువేసి వాళ్ళందరికీ క్యాన్సర్ అంటిస్తే సఫర్ అయ్యేది వాళ్ళు సఫర్ అవుతారు మళ్ళీ. అలాంటి దీనికి మనం ముందుకు పోవాలి. కొన్ని మోడల్స్ కూడా తయారు చేసుకోవాలి. అవి కూడా నేను మాట్లాడుతున్నా. ప్రతి ఒక్క రైతుకి ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, దగ్గర దగ్గర 49 లక్షల మంది రైతాంగం. మీ పంటంతా కూడా మీరు చూస్తే ఎంత ఉందో భూమి అంతా చూస్తే, ఇక్కడ నేను చూశాను మీ ఊర్లో ఇప్పుడే మన ఆఫీసర్లు కూడా మొత్తం చెప్పారు. దీన్ని కాంబినేషన్ ఏ విధంగా తేవాలి, ఏ పంట వేస్తే ఆదాయం వస్తుంది, ఏ పంటలు ఇంటర్ కల్టివేషన్ వేయాలి, 2-3 పంటలు 4 కూడా వేసుకోవచ్చు, ఎప్పుడెప్పుడు వేయాలి, కాంబినేషన్లో ఎంత ఆదాయం వస్తుంది, దానికి మార్కెటింగ్ ఎటు చేయాలి, ఇండస్ట్రీస్ని ఏ విధంగా అనుసంధానం చేయాలి, ఫుడ్ ప్రాసెసింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం, అవసరమైతే ఎంఎస్ఎంఈ పార్కులు మీరే ఎట్లా పెట్టుకోవాలి, పరిశ్రమలు మీరు ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం. ఒకప్పుడు రాయలసీమ అంటే ఎడారిగా ఉందంటే ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, రాయలసీమని హార్టికల్చర్ హబ్గా ప్రపంచానికే అందించబోతున్నాం. దగ్గర దగ్గర 70-80 పండ్ల వెరైటీస్ తయారు చేస్తున్నారు అక్కడ. 18 వెరైటీస్ ఏది కావాలన్నా పండే పరిస్థితి. ఎడారిలో పండే ఖర్జూరం కూడా, డేట్స్ కూడా ఇక్కడ పండే పరిస్థితి వస్తూ ఉంది. డ్రాగన్ ఫ్రూట్ కానీ 1-2 కాదు. ఇటీవల మన రాష్ట్రంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడా లేనటువంటి మోడల్స్ తయారు చేస్తున్నాం. నేను ఒక ఎకరా చెప్పాను, ఒక చిన్న రైతు 2,20,000 సంపాదిస్తున్నాడు కేజీలో పౌల్ట్రీ పెట్టి.
అది కూడా నాటుకోళ్లు పెట్టి ఆ ఎగ్స్ అవన్నీ అమ్ముకొని 15,000 20,000 రూపాయల నెలకు ఒక ఆడబిడ్డ సంపాదించుకునే అవకాశం ఉంది. ఇంకో పక్క ఇంటి దగ్గరనే మేకలు కానీ గొర్రెలు కానీ పెంచుకుంటే దాంట్లో కూడా ఆదాయం ఎక్కువ వచ్చే పరిస్థితి వస్తుంది. వ్యవసాయం చేయాలి, వ్యవసాయ అనుబంధ రంగంగా లైవ్ స్టాక్ ముందుకు పోవాలి, పాడి పరిశ్రమ. ఇప్పుడే మాట్లాడుతూ కొంతమంది చెప్పారు, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా డైరీ ప్రోడక్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటివన్నీ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. మనకు అడ్వాంటేజ్ చాలా ఉన్నాయి. కాఫీ నుంచి కోకో వరకు మన దగ్గర పండుతుంది, బత్తాయి నుంచి బొప్పాయి వరకు, పట్టు నుంచి పసుపు వరకు, పామాయిల్ నుంచి శనగ వరకు, అగ్రికల్చర్ నుంచి ఆక్వాకల్చర్, హార్టికల్చర్ మన రాష్ట్రంలో పండని పంట లేదు, పండని చోటు లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ కావాల్సింది మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం ఇవన్నీ ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ట్రెండ్స్ మీరు చూస్తే డైరీ, పౌల్ట్రీ, మీట్లో 2 లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి ఆదాయం వస్తుంది. హార్టికల్చర్లో 1,85,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం జిఎస్డిపి వస్తుంది. ఆక్వాకల్చర్ చేపలు, షింపు, ప్రాణం ఇవన్నీ చూస్తే 1,40,000 45,000 వస్తుంది. వ్యవసాయంలో కేవలం 50,000 వస్తుంది. ఇది వాస్తవ పరిస్థితి. ఒకప్పుడు అరకు కాఫీ ఎవరికీ తెలియదు. నేను పట్టుబట్టి పంట పండించడమే కాకుండా ప్రపంచానికే పరిచయం చేయాలనుకున్నాం. ఇప్పుడు అరకు కాఫీ గ్లోబల్ బ్రాండ్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ప్రపంచం అంతా పెడుతున్నారు, ప్రతి ఒక్కరు ఆ కాఫీ తాగే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ మీరు చూసినప్పుడు మీరు కూడా మీరు తయారు చేసే వ్యవసాయ ఉత్పత్తులు ఒక గ్లోబల్ బ్రాండ్గా తయారయ్యే పరిస్థితి రావాలి. అది తయారు చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చా. ఈరోజు నేను పెట్టిన మీటింగ్ మీరు చూస్తే ఇది ప్రారంభం మాత్రం. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం, అందరం సమిష్టిగా పనిచేద్దాం. ప్రతి రైతుకు మళ్ళా ఒకసారి చెప్తున్నా, ఇన్నోవేటివ్గా ఆలోచించాలి, వినూత్నంగా ఆలోచించాలి, సమస్యలకు పరిష్కార మార్గం ఆలోచించాలి, సమస్యలు రాకుండా చూసుకోవాలి.
ప్రభుత్వం పూర్తిగా ప్రపంచం అంతా అధ్యయనం చేస్తాం. మంచి కన్సల్టెంట్స్ కూడా పెట్టుకున్నా, నా ఆలోచనలు వాళ్ళకి ఇస్తా. ప్రపంచంలో ఏం జరగబోతుందో ముందే మనకు చెప్పి, తద్వారా రైతాంగం ఏ పంట పండించాలనో ఆ పంటే పండించేట్టుగా మీ అందరికీ గైడెన్స్ ఇచ్చే బాధ్యత నాది. కానీ ఇచ్చిన దాన్ని అమలు చేసే బాధ్యత, మళ్ళా తిరిగి ఫలితాలు చెప్పే బాధ్యత అనునిత్యం మీరు మేము కలిసి దీన్ని ముందుకు తీసుకుపోతే ప్రపంచానికి, నాకు చాలాసార్లు చూశాను, ఆంధ్ర రైతు చాలా తెలివైనవాడు. ఎక్కడ నీళ్లుంటే అక్కడ ఆంధ్ర రైతు ఉంటాడు. ఇప్పుడు కాదు, ఈరోజు ఇక్కడి నుంచి మీరు చూస్తే ఒకప్పుడు చిన్న చిన్న ప్రాజెక్టులు వస్తున్నాయంటే గంగావతి అంటే బళ్ళారి ఆ పక్క అంతా తెలుగు వాళ్ళు వెళ్ళిపోయారు, కర్ణాటక మొత్తం వెళ్ళారు, తెలంగాణ మొత్తం వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు, ఆఫ్రికాకి వెళ్ళారు, ఇంకా వేరే దేశాలకు వెళ్ళిపోయారు. అది తెలుగు వాళ్లకుండే సత్తా, అది తెలుగు రైతుకుండే ధీమా అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అలాంటి రైతులు ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ క్రైసిస్ అనేది వస్తుంది, కానీ ఆ క్రైసిస్ లేకుండా చేయడం మనందరి బాధ్యత. నేను కొంతవరకు సగం సక్సెస్ అయ్యా. నేను ఎప్పుడు కూడా వ్యవసాయ పంటలు మార్చాలన్నా, రాయలసీమ అక్వాకల్చర్, రాయలసీమ హార్టికల్చర్ పంటలు పెట్టాలన్నా, ఆంధ్ర కోస్టల్లో అక్వాకల్చర్కి వెళ్ళాలన్నా, పామాయిల్ ఒకప్పుడు ఇక్కడైతే కాఫీ లేకపోతే, ఇది లేకపోతే, కోకో లేకపోతే కోకో వేయాలని చెప్పి ప్రయత్నం చేశాం. ఇప్పుడు పెప్పర్కి వెళుతున్నాం, ఒక్కరికి వెళుతున్నాం. ఇవన్నీ కానీ మనం చేసుకోగలిగితే, అవసరమైతే ఇప్పుడు కూడా నేను మాట్లాడాను, కోకో ఫ్యాక్టరీస్ ఎక్కువ రావాలి. దేశంలో ఉండే డిమాండ్కి 20% మన దేశంలో ఉత్పత్తి చేస్తున్నాం. ఇంకా కొన్ని ఫ్యాక్టరీస్ వస్తే ఇది ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇవన్నీ ఎప్పటికప్పుడు నేను గైడ్ చేస్తా. తొందరలోనే ఒక ప్రణాళిక తయారు చేస్తాం. ఆ ప్రణాళికను అమలు చేయడానికి రైతు వారిగా అమలు చేస్తాం, రైతు సేవా కేంద్రం వారిగా సమీక్షలు చేస్తాం, జిల్లా వారిగా అనుసంధానం చేస్తాం, రాష్ట్రం వారిగా దీనికి సమగ్ర ప్రణాళికలే కాకుండా పగడ్బందీగా అమలు చేసి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఆశీర్వదించండి, సహకరించండి. మీరు మేము కలిస్తే ఏదైనా సాధ్యం. కానీ ఈరోజు నేను చెప్పింది మీరు ఉపన్యాసమేని, ఇది ఇంతే, మా బ్రతికింతే అంటే మనం ఇక్కడే ఉంటాం. కాదు, మన జీవితాలు మనమే మార్చుకుంటాం.
ఆ మార్పుకు ఈ మీటింగు శ్రీకారం చుట్టాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కిసాన్, జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.
నల్లజర్ల నేడు పుణ్యం చేసుకుంది, గోపాలపురం ధన్యత నొందింది. ఆకాశంలో ఉండే సూర్యుడు సైతం పగలు 12 గంటలు కష్టపడి అలసిపోతాడేమో, కానీ 24 గంటలు కష్టపడినా ఈ చంద్రన్నకు అలుపు లేదు, సొలుపు లేదు. నేడంతా, నెలంతా, జీవితమంతా ప్రజల కొరకే, ప్రజల చెంత, ప్రజా శ్రేయస్సుకై అలుపెరుగని అమాత్యులు ముఖ్యమంత్రి వర్యులు.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu naidu, ఒకే ఒక నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో.